పెందుర్తి మండలం రాంపురం ఎమ్మెల్యే సొంత గ్రామంలో ఆరోగ్యశ్రీ కార్డులు శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం కంటే వైసీపీ ప్రభుత్వంలో మెరుగైన వైద్యం అందిస్తున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్యం పట్ల ప్రస్తుతం ఉన్న ఖర్చులతో పోల్చుకుని సగటు కుటుంబానికి ఈ పథకం కింద 25 లక్షల రూపాయలు మంజూరు చేశారు. కార్యక్రమంలో రాంపురం సర్పంచ్ అన్నంరెడ్డి శిరీష, ఎంపీపీ నాగమణి, జడ్పీటీసీ ఉప్పిలి కనకరాజు దేవి, గోర్లిరాము, సరగడం నరసింహమూర్తి, దొగ్గ గౌతమ్, లెక్కల రమేష్, కిల్లి అప్పారావు, లాలం అప్పలనాయుడు, అల్లం అప్పారావు, బంగారు నాయుడు, రొంగలి శంకర్, ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రోజు మన గ్రామంలోనే పెట్టుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా
ఈ పథకం ఆరోగ్యశ్రీ పథకం అనేది ఎవరు తీసుకొచ్చారమ్మా? గుర్తుందా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా. అప్పుడు పరిస్థితులు ఎందుకు తీసుకొచ్చారు? రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారమ్మా, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు ఆయన 2004లో ముఖ్యమంత్రి అవ్వకముందు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో చాలా మంది వాళ్ళ కష్టాలు చెప్పుకున్నారు. ఏమని అంటే, అయ్యా ఈ మధ్యకాలంలోనే నా కొడుకు చనిపోయాడు. ఎలా చనిపోయాడమ్మా? నేను కూలి పని చేసుకుంటాను బాబు, రోజు అంతా కూడా 100 400 వస్తాయి నాకు. ఇంట్లో ఖర్చులన్నీ పోగా నెలంతా కలుపుకున్న ఒక 1000 రూపాయలు కూడా మాకు మిగలవు. సడన్ గా మా కొడుక్కి ఇబ్బంది వచ్చింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే 1,50,000 రూపాయల నుంచి 2 లక్షలు కట్టాలని చెప్పారు. రోజుకి 200 300 తెచ్చుకునే నాకు 1,50,000 రూపాయలు ఎవడు అప్పిస్తాడయ్యా? పోనీ ఏదైనా తనఖా పెట్టడానికి కూలి పని చేసుకునే నాకు సొంత ఇల్లు కూడా లేదు. ఏం తనఖా పెట్టుకొని ఇస్తారు? మనం ఏ రకంగా తీరుస్తామని ఇస్తారు? ఎవరు ఇవ్వలేదు. ఇంకెందుకని దేవుడి మీద భారం వేసి అక్కడే అలా వదిలేసాం. హాస్పిటల్కి తీసుకెళ్లి డబ్బులు ఖర్చు పెట్టుకోలేక చనిపోయాడు. ఇంతమంది పరిస్థితి.